ప్రభుత్వ స్కూల్లో ఉద్యోగం అండి, clerk jobs అయితే ఉండడం అయితే జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని చివరి దాకా అయితే చూసి అప్లై అయితే చేసుకోండి. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ చాలా తక్కువ మంది వీడియో లైక్ చేస్తున్నారు. అట్లీస్ట్ ఒక టూ హండ్రెడ్ లైక్స్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే జెన్యూన్ జాబ్ అప్డేట్స్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఉద్యోగాలకు అర్హత కేవలం ఇంటర్మీడియట్ ఉంటే చాలండి. ఇంటర్మీడియట్లో మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. అంటే మీకు వెయ్యి మార్కులకు ఇంటర్మీడియట్కి సంబంధించిన ఎగ్జామ్స్ ఉంటే at least five hundred above marks వచ్చిన వాళ్ళు ఎలిజిబుల్ అండి. సో దీనికి సంబంధించి ఏజ్ చూసుకుంటే eighteen to twenty seven, S C S T వాళ్ళకు ఫైవ్ ఇయర్స్, ఓబీసీ అభ్యర్థులకు త్రీ ఇయర్స్, మనకు ఈబీసీ అభ్యర్థులకు త్రీ ఇయర్స్ ఏజ్ రిలాక్సేషన్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. సో సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుందంటే టైపింగ్ టెస్ట్ అయితే కండక్ట్ చేస్తారు. Thirty five words per minute typing అయితే మీరు చేయగలగాలి. విండోస్, వర్డ్, ఎక్సెల్ వాడడం అయితే తెలిసి ఉండాలి. వీటికి సంబంధించిన శాలరీ చూసుకుంటే nineteen thousand nine hundred per month అయితే ఉంటుంది. దాంతోపాటు డిఏ, హెచ్ఆర్ఏ కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. సో అలవెన్సెస్ అన్నీ కలిపి మనకు శాలరీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ వరకు అయితే రావడం అయితే జరుగుతుందండి. సో నెక్స్ట్ మనకు ఈ ఉద్యోగాలకు సంబంధించి ఇవి పర్మనెంట్ జాబ్స్ అంటే purely temporary jobs, contract basis అయితే తీసుకుంటున్నారు. సో ఎన్ని ఇయర్స్ అనేది మనకు మెన్షన్ అయితే చేయలేదు, బట్ కంటిన్యూస్గా అయితే ఉండడం అయితే జరుగుతుంది. ప్రజెంట్ అయితే two thousand twenty five twenty six సంబంధించి ఏదైతే మనకు స్కూల్స్ అకాడమిక్ ఇయర్ ఉంటుందో సో అప్పుడు తీసుకుంటారు. తర్వాత మనకు ఇవి కొనసాగించడం అయితే జరుగుతుంది. తర్వాత కూడా మనకు కాంట్రాక్ట్ అనేది పొడిగిస్తారు, మన మళ్ళీ రెన్యువల్ అయితే చేయడం జరుగుతుంది. ఈ జాబ్స్ ఎక్కడ నుండి రిలీజ్ అయ్యాయని చూసుకుంటే అటామిక్ ఎనర్జీ సెంట్రల్ స్కూల్ అనేది రిలీజ్ కావడం జరిగింది. సో ఈ సంస్థ ఎక్కడుంది అని చూసుకుంటే హైదరాబాద్లో అయితే ఉంది. సో ఇది మనకు ఈసీఐఎల్కి సంబంధించిన ఏదైతే స్కూల్స్ ఉంటాయో సో అక్కడ మనము వర్క్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. హైదరాబాద్లో వర్క్ అయితే చేయాల్సి ఉంటుంది. సెంట్రల్ గవర్నమెంట్ జాబ్స్ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు, తెలంగాణ వాళ్ళు అప్లై అయితే చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన డీటెయిల్డ్ మనకు అడ్రస్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకు దాదాపుగా ఈ వ్యాకన్సీస్ చూసుకుంటే ట్వెల్వ్ వరకు అయితే ఉండడం జరిగింది. ఇంట్రెస్టెడ్ క్యాండిడేట్స్ ఎటువంటి ఫీజు పే చేయకుండా అప్లై అయితే చేసుకోవచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు ఈ వెబ్సైట్ అయితే విజిట్ చేయండి. నేను కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. వెబ్సైట్లో విజిట్ చేసిన తర్వాత మనము ఏదైతే మనకు ఇక్కడ మెన్షన్ చేశారో ఆ డేట్స్ తేదీలలో మనం అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. సెవెంటీన్త్ ఫిబ్రవరి నుండి ట్వంటీ ఫిఫ్త్ ఫిబ్రవరి వరకు అవకాశం ఇచ్చారు. సో మీకు ఏదైతే డాక్యుమెంట్స్ అడుగుతారో ఆ డాక్యుమెంట్స్ అన్ని సబ్మిట్ చేసి మనం అఫీషియల్గా అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. అఫీషియల్ సైట్ లింక్ ఇచ్చారు, అలాగే అప్లై లింకులు కూడా ఇచ్చారు. ఏ సైట్లో అయినా మీరు వెళ్ళి అప్లై అయితే చేసుకోవచ్చు. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి. సో మీరు ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత మీరు పోస్ట్ ద్వారా కూడా ఏదైతే మనకు మెన్షన్ చేసిన అడ్రస్కి అయితే మీ అప్లికేషన్ ఫామ్ అయితే పంపించాల్సి అయితే ఉంటుంది. సో దాంతోపాటు ఏ ఏ డాక్యుమెంట్స్ పంపించాలనేది కూడా ఇచ్చారు. సో పూర్తి వివరాలు చూసి అప్లై చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. తప్పకుండా వీడియో అయితే లైక్ చేసి షేర్ చేయండి.